పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ చూడండి, టాటా, బిర్లా వీళ్ళందరూ చూడండి, భార్య భర్త పిల్లలు అందరూ ఏదో చైర్మన్లో ఏదో పోస్ట్లో ఉంటారు, అందరూ వర్క్ చేస్తారు, కంపెనీలు అందరూ ఇన్వాల్వ్ అవుతారు. అంటే వాళ్ళ హై క్లాస్ వాళ్ళకి ఆ మెంటాలిటీ ఉండబట్టి వాళ్ళు హై క్లాస్లోకి వెళ్ళారు. అట్లాగే లో క్లాస్ వాళ్ళకి కనుక అలా డబ్బు సంపాదించి వాళ్ళు కనుక బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల వాళ్ళు అక్కడే అయిపోతున్నారు. వాళ్ళు కనుక బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోతే వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు అయిపోతారు. అట్లాగే ఇంకా Middle Class క్లాస్లో ఏంటంటే ఒక్కడు కష్టపడతారు, ఆరుగురు వాడి మీద ఆధారపడి ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పెద్దవాళ్ళు, లేకపోతే వాళ్ళ పిల్లలు, వాళ్ళ చుట్టాలు, ఆరుగురు కూర్చొని తింటారు. వాడు ఎట్లా ఎదుగుతాడండి? నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రెడ్డి, మాది వి ఫర్నిచర్, మా తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, Middle Class వాళ్ళు గొప్ప వాళ్ళు అవటం ఎలా, కోటీశ్వర్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ కోటీశ్వర్లు అవటం ఎలా, ఎందుకు అవ్వట్లేదు అనేది నేను చెప్తానండి. అవ్వటం ఎలా, ఎందుకు అవ్వట్లేదు, ఈ రెండు క్లారిఫికేషన్ ఇస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక ఇంట్లో నలుగురు ఉంటే లో క్లాస్ నలుగురు ఉంటే నలుగురు పనిచేస్తున్నారండి, నలుగురు 400-500 4,000 తెచ్చుకుంటున్నారు, అందరూ కలిసి సంపాదిస్తున్నారు. అప్పర్ క్లాస్లో కూడా అలాగే చేస్తారు. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ చూడండి, పెద్ద పెద్ద మనకి టాటా, బిర్లా వీళ్ళందరూ చూడండి, భార్య భర్త పిల్లలు అందరూ ఏదో చైర్మన్లో ఏదో పోస్ట్లో ఉంటారు, అందరూ వర్క్ చేస్తారు, కంపెనీలు అందరూ ఇన్వాల్వ్ అవుతారు. అంటే వాళ్ళ హై క్లాస్ వాళ్ళకి ఆ మెంటాలిటీ ఉండబట్టి వాళ్ళు హై క్లాస్లోకి వెళ్ళారు. అట్లాగే లో క్లాస్ వాళ్ళకి కనుక అలా డబ్బు సంపాదించి వాళ్ళు కనుక బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల వాళ్ళు అక్కడే అయిపోతున్నారు. వాళ్ళు కనుక బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోతే వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు అయిపోతారు. అట్లాగే ఇంకా Middle Class క్లాస్లో ఏంటంటే ఒక్కడు కష్టపడతారు, ఆరుగురు వాడి మీద ఆధారపడి ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పెద్దవాళ్ళు, లేకపోతే వాళ్ళ పిల్లలు, వాళ్ళ చుట్టాలు, ఆరుగురు కూర్చొని తింటారు. వాడు ఎట్లా ఎదుగుతాడండి? వాడు ఎంత డబ్బు సంపాదించినా కూడా కలిసి రాదు. ఎందుకో చెప్పమంటారా? ఒక Middle Class అయినా నెలకు ఒక 50,000 సంపాదించుకొచ్చాడు, మిగతా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ సంపాదిస్తే కనీసం లక్ష, లక్షన్నర ఇది. అక్కడ లక్ష పోయి 1.5 లక్షలు వేసుకోండి, లేదా లక్ష వేసుకోండి, 50,000 సంపాదించే లక్ష అంటే 50,000 ఇన్కమ్ అక్కడ పోయింది. ఇన్కమ్ అక్కడ పోకపోగా 50,000 ఎప్పుడైతే తీసుకెళ్లారో వాళ్ళు ఖాళీగా ఉంటారు కదండి, పనే ఉండదు కదా, కోరికలు ఎక్కువ ఉంటాయి. పని చేసే వాళ్ళకి కోరికలు తక్కువ ఉంటాయి, పని లేని వాళ్ళకి కోరికలు ఎక్కువ. దానివల్ల ఏమైందంటే 50,000 వెంటనే ఖర్చు అయిపోతాయి. అది సేవింగ్స్ చేసుకొని కూడా సేవింగ్స్ చేసుకోలేరు. అందువల్ల ఏమవుతుంది, వాళ్ళ ఆదాయం 50,000 వచ్చినా 10,000తో సమానం. అదే కష్టపడి అందరూ పని చేస్తాం వల్ల 1,00,000 రూపాయలు అయితే అప్పుడు సేవింగ్స్ అందరూ సేవింగ్స్, ఎందుకంటే ఖర్చు పెట్టే టైం ఉండదు వాళ్ళకి, ఖర్చు పెట్టే టైం ఉండదు. ఇంకొకటి, అందరూ ఒకే వేలో ఉండటం వల్ల ఒక వ్యాపారం, ఒక ఉద్యోగము, లేకపోతే ఒక ఇండస్ట్రీనో ఏదైతే అందరు కలిసి చేస్తారో ఒకళ్ళొకళ్ళు పాలు పంచుకునే ఐడియాస్ని ఇంకా కంపెనీ గ్రోత్ అవ్వడానికి కూడా ఉపయోగం ఉందండి. ఇప్పుడు 50,000 సంపాదించే వ్యక్తి 5 లక్షలు సంపాదించిన ఆశ్చర్యం లేదండి. ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే కొన్ని మగవాళ్ళు బయటికి వెళ్ళి కొన్ని చక్కదిద్దాల్సినవి ఉంటాయి, లోపల నుండి చక్కదిద్దేవాళ్ళు ఆడవాళ్ళు, అలాంటివి చేయొచ్చు. అలాగే పిల్లలు టెక్నాలజీని ఉపయోగించి ఇప్పుడున్న వ్యాపారానికి కానీ ఉద్యోగానికి కానీ టెక్నాలజీ ఉపయోగించి వాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంటే ఆ వ్యాపారం కానీ ఒక ఉద్యోగం కానీ ఒక ఇండస్ట్రీ కానీ దినదినాభివృద్ధి చెందిద్ది. అలా కాకుండా ఒకళ్ళు చేస్తూ ఉంటే ప్రతిదానికి వేరే వాళ్ళ మీద ఆధారపడి, ఒక టెక్నాలజీ కోసం ఒకళ్ళ మీద ఆధారపడి, నమ్మకం మీద కోసం ఒకళ్ళ మీద ఆధారపడి, అకౌంట్స్ కోసం ఒకళ్ళ మీద నమ్మకం ఆధారపడి, క్యాష్ కోసం ఒకళ్ళ మీద ఆధారపడి, వీళ్ళు ఆధారపడతా ఉంటే వీళ్ళందరికీ డబ్బులన్నీ ఇక్కడే వృధా అయిపోతాయి. ఇంతకన్నా కానీ టెక్నాలజీ బయట వాళ్ళు ఎంత సపోర్ట్ చేసినా కూడా సొంత ఉన్న సపోర్ట్ రాదనమాట. ఇంకోటి, వీళ్ళు సంపాదించే డబ్బు కూడా బయట వాళ్ళకి పనిచేస్తే ఇంకా వాళ్ళకి మిగిలే చాలా తగ్గిపోయింది. వచ్చిన డబ్బులు కూడా ఇంట్లో వాళ్ళకి పనే ఉండదు కదండి, వాళ్ళని తిని కూర్చోవటం లేకపోతే వీడి మీద ఆధారపడటం కదండి ఎక్కువ. అప్పుడేమవుతుంది, వీడి ఆదాయం కూడా తగ్గిపోతుంది, మెంటల్గా కూడా వీడు వృద్ధి చెందలేడు అసలు. ఎప్పుడైతే ఒక గాలికి ఇంకో గాలి వీస్తే ఇంకా పెద్ద తుఫాన్ అయిపోద్ది. అట్లాగే డబ్బుకి డబ్బు పోగైతే బాగా ఎక్కువ వచ్చేసిద్ది అనమాట. ఇది ఒకటి ప్రతి ఒక్కళ్ళు Middle Class వాళ్ళు ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ చేయాలని, అప్పుడే మీరు Middle Class కోటీశ్వరులు అవుతారు. ఇది ప్రథమ సూత్రం, ఇది ప్రథమ సూత్రం. రెండోది, Middle Class వాళ్ళు ఖర్చు పెట్టే అన్నీ కూడా వేస్ట్ ఖర్చులు చాలా ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, టీవీ కొనాలి, మనకి వాళ్ళ capacity 30 inches TV, 30 inches TV, పక్కన వాళ్ళు 60 ఇంచెస్ టీవీ కొనాలని టీవీ కొంటారు. నేనేది ఏంటంటే టీవీ కొనటానికి ఖర్చు పెట్టే టయాన్ని ల్యాప్టాప్ కొనండి. 30 ఇంచెస్ టీవీ కొని మిగిలిన డబ్బుతో ల్యాప్టాప్ కొనండి, అకౌంట్స్కో లేకపోతే టెక్నాలజీకో వాడుకొని అభివృద్ధి చెందుతారు. అట్లాగే సెల్ ఫోను 10,000 రూపాయల సెల్ ఫోన్ కొనాల్సిన వాళ్ళు Middle Class వాళ్ళు 30,000 40,000 ఫోన్ కొని డబ్బులను వృధా చేస్తారు. అలాగా 10,000 రూపాయల ఫోన్లు కొనుక్కొని మిగతా డబ్బుతోటి ఒక కంప్యూటర్ డబ్బులు సేవ్ చేసి అలా చేసుకోవాలి, లేదా పొదుపు చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే అండి, డబ్బును ఎప్పుడైనా సరే ఖర్చు పెట్టిన తర్వాత మిగిలింది పొదుపు చేయటం కాదండి, పొదుపు చేసిన తర్వాత మిగిలిందే ఖర్చు పెట్టాలి. ఈ సూత్రం తెలిసిన వాళ్ళు సక్సెస్ అవుతారు. మిడిల్ క్లాస్లో అది ఉండదండి. ఎంతసేపటికి ఖర్చు పెట్టేస్తారు, తర్వాత మిగిలింది దాచిపెడతారు, దానివల్ల నష్టపోతారు. మళ్ళీ ముఖ్యమైన విషయం, మిడిల్ క్లాస్లో ఎక్కడ దేనికి ఖర్చు పెట్టాలో తెలియదు. రూపాయి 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 పోగు చేస్తారండి. ఒక 10 లక్షలు రాగానే చిన్న ఫంక్షన్ చేసి 10 లక్షలు అవ చేసేస్తారు, మొత్తం పోయింది. అలా వద్దండి, నిత్యం నిత్యం హ్యాపీగా ఖర్చు పెట్టుకోండి. ఒకళ్ళైనా బాగా పిస్నారితనంగా ఉండి పైసా పైసా ఖర్చు పెట్టి డబ్బులన్నీ ఒకళ్ళకిచ్చి చేస్తారు, ఒకళ్ళైనా రూపాయి రూపాయి దాచిపెట్టి ఒకేసారి ఖర్చు పెడతారు. ఈ రెండు తప్పే. పిస్నారితనంగా ఉండొద్దు, అట్లనే ఒకేసారి దుబారాగా ఖర్చు పెట్టద్దు. మిడిల్గా వెళ్తూ ఉండాలి. Middle Class అని పేరే కానీ ఇది చేయరు, మిడిల్గా చేయరు అనమాట. ఏ దేనికి ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలో తెలియదు. ఒక అందమైన చెక్క డోరీ మీద చెక్కుడు చెక్కటానికి 1,00,000 రూపాయలు ఖర్చు పెడతారు. ఇంట్లోకి వస్తువులు ఏదైనా కొనాలంటే ఆలోచిస్తారు, ఒక మంచం కొనాలన్నా సోఫా కొనాలన్నా ఆలోచిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చెబుతున్నా, సీలింగ్లో లైట్ల కోసం 1,00,000 రూపాయలు ఖర్చు పెడతారు.
ఇంట్లోకి ఒక అవసరమైంది ఒకటి ఖర్చు పెట్టరు, ఒకటి కూడా కొనరు. ఓరా లుక్, ఇప్పుడు ఫ్రిడ్జ్ ఉండిద్ది, ఓ పెద్ద పెద్దది ఏనుగు అంత చాట అంత వేసుకొచ్చుకుంటారు ఫ్రిడ్జ్. ఎందుకంటే అసలు ఫ్రిడ్జ్ అనారోగ్యం ఒకటి, పెద్ద ఫ్రిడ్జ్ ఉన్న కానీ రోగాలు పుట్ట అయిపోయింది, కానీ చిన్న ఫ్రిడ్జ్ తెచ్చుకోరు. చూసుకోండి, అసలు మా అప్పర్ క్లాస్ వెళ్ళిన వాళ్ళందరూ వేడి నీళ్ళు తాగుతున్నారు, ఫ్రిడ్జ్ కాదు అసలు. వేడి నీళ్ళు తాగు, కూలింగ్ నీళ్ళు తాగరు, ఆ వేడి నీళ్ళు తాగుతారు. లోపల అంటే ఎట్టైనా వాళ్ళు ఫ్రిడ్జ్ కొనరు కాబట్టి మామూలుగానే తాగుతారు. అట్లా ప్రతిదీ కూడా వీళ్ళు చేసే హ్యాబిట్స్ అన్నీ కూడా బ్యాడ్ హ్యాబిట్స్ ఏనండి. అందుకని వీళ్ళందరూ కూడా ఎక్కడ డబ్బు ఖర్చు పెట్టాలి. ఇప్పుడు బంగారపు నగలు కొంటారు, నగలు కొనుక్కోకుండా బంగారు బిస్కెట్ కొనుక్కోండి, రేటు పెరిగిద్ది. రోల్డ్ గోల్డ్ నగలు వాడుకోండి, డబ్బులు బంగారం అయినా బంగారు రేటు పెరిగిద్ది. రోల్డ్ గోల్డ్ వాడటం వల్ల మీకు వేస్టేజీలు తరుగులు ఏం రావు, అట్లా మీ డబ్బు డబల్ అయింది. అలాగే స్థలం కొనుక్కోండి, ఇల్లు కొనుక్కుంటారు. ఇల్లు కొనుక్కొని ఉపయోగం ఏంటండి? స్థలం కొనుక్కుంటే రేటు పెరిగిద్ది, షాప్ కొనుక్కుంటే మంచి వాల్యూ ఉంటుంది. ఇంటికి 10,000 రెంట్కి వస్తుందని ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటారు. ఆ 10,000 రూపాయల రెంట్ వాళ్ళు ఖాళీ చేయంగానే ఒక 4 సంవత్సరాలకి 4 లక్షలు రెంట్ వచ్చిందనుకోండి, ఒక 5 లక్షలు రెంట్ వచ్చిందనుకోండి, ఇంటి పన్నుల గురించి 1.5 లక్షలు పోయిద్ది, ఇంట్లో రిపేర్లు ఒక 2.5 లక్షలు పోయిద్ది. అలాగే కారు కొంటారు, నెలకు ఒకసారి 2 సార్లు కూడా తీరు, 20 లక్షలు 15 లక్షలు పెట్టి కారు కొంటారు. అసలు ఎందుకంటే నెలకు 2 సార్లు వెళ్ళేకాడికి 2,000 రూపాయలు ఓలా కారు లేకపోతే ఏదో బుక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు కదండి. మళ్ళీ ఆ కారు పెడితే ఆ కారుని తుడిచే డ్రైవర్ ఉన్నాడు, తుడిచే వాళ్ళు ఉంటారు, ఎంత చండాలంగా ఉంటే అంత చండాలంగా పెట్టుకుంటారు, అదే కారు వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు అసలు కారు రైలు వాడేవాళ్ళు కనీసం నెలకి 3,000 కిలోమీటర్లు వాడేవాళ్ళు కారు కొనుక్కోవాలి, సెల్ఫ్ డ్రైవింగ్ ఉన్నవాళ్ళు. అదే డ్రైవర్ని పెట్టుకునే వాళ్ళు 5-6 వేలు కిలోమీటర్లు నడిపేవాళ్ళే డ్రైవర్ని పెట్టుకోవాలి. 100 కిలోమీటర్లు నెలకి నడపని వాళ్ళు కూడా కారు కొంటారు, 15 లక్షలు 20 లక్షలు 5 లక్షలు వాళ్ళ కెపాసిటీని పెట్టి కొంటారు. అది డబ్బులు వేస్ట్ కదండి. ఇవన్నీ వాళ్ళు ఫ్యూచర్లో ఆలోచన లేక కొనటం వల్ల ఇవన్నీ ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒక ఇల్లు కట్టాలన్నా కానీ వాళ్ళ ఇంటితో పాటు 4-5 పోర్షన్లు అద్దెకి వస్తుంది అని చెప్పి అద్దెకి వేసేస్తారు. డబ్బులన్నీ అక్కడ వృధా చేసేసి డబ్బులన్నీ వేస్ట్ చేసేస్తారు. వాళ్ళు ఇచ్చే రెంట్ డబ్బులు దాన్ని బాగు చేయించుకోవడానికి సరిపోయింది. అందుకని ఎంత మటుకు ఉండాలో అంత మటుకు ఉంచాలి. స్థలాలు కొనుక్కోవటం, లేకపోతే ఒక బిజినెస్ని పెంచుకోవటం, ఒక వ్యాపారాన్ని పెంచుకోవటం, ఒక ఇండస్ట్రీని పెట్టుకోవటం, అలా ఆలోచన చేయరు ఎంతసేపటికి. అందుకని వాళ్ళు అట్లాగే ఉండిపోతున్నారు Middle Class వాళ్ళు. Middle Class వాళ్ళు అప్పర్ క్లాస్కి రావాలంటే వాళ్ళు చేసే పనులను కొద్దిగా చిన్న చిన్న మార్పులు చేసుకుంటే గొప్ప వాళ్ళు అవడం పెద్ద కష్టమేం కాదండి. ఎవరికైనా సరే నేను చెప్పిన మాటలు ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే అన్నీగా భావించొద్దండి. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. నమస్కారం అండి.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి.
ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ లాటెక్స్ 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ, తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.